ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Lesson no thirteen, పాఠం నంబర్ పదమూడు, న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం. మీరు పన్నెండో తేదీన జన్మించారా? మీరు రవిచంద్ర గురు వ్యక్తులు. మీ యోగములు, స్వభావ స్వరూపములు తెలుసుకోండి ఈ వీడియోలో. B S K V Prasadarao Siddhanti, voice of B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నండి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, voice of B S K V Prasadarao, Rajamahendravaram, nine double four zero two double five double six nine. గత కొద్ది కాలంగా మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of B S K Prasad channel ద్వారా మనము అనేక వీడియోల్ని ప్రజెంట్ చేస్తున్నాము. అందులో భాగంగా జ్యోతిష శాస్త్రము అంటే ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము అంటే గృహ కట్టడాలు అవి, నెక్స్ట్ న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రము చెప్పుకుంటున్నాము. ఇవి మూడు కూడా ఇహలోక సుఖాలు ఇస్తాయి మనకి. అయితే నెక్స్ట్ ఇంకొకటి కూడా ఆధ్యాత్మికం కూడా మనం చెప్పుకుంటున్నాము. ఇవి మనకి పరలోక సుఖాన్ని, ఇహలోక సుఖాన్ని కూడా రెండు ఇస్తాయి. మనస్సు ప్రశాంతంగా ఉండే ఏర్పాటు చేస్తాయి. అయినట్టయితే ఈరోజు ఈ భాగంగా మనం సంఖ్యాశాస్త్రం గురించి మనం చెప్పుకుంటున్నాము. సంఖ్యాశాస్త్రం గురించి మనకు అందరికీ తెలుసు. One two three four five six seven eight nine ఈ అంకెల మీద బేస్ అవుతుంది. ఈ అంకెలు అన్నీ కూడా ఏంటంటే గ్రహాలకి ప్రత్యేకంగా నిలబడుతున్నాయి. ఈ యొక్క గ్రహాలకి మన ప్రత్యేకంగా నిలబడి దీనికి దాన్ని బేస్ చేసుకుంది ఈ గ్రహాల యొక్క లక్షణాలని ఈ యొక్క అంకెలు మనం ఆపాదించుకుంది దీన్ని మనం చూస్తున్నాము. అయినట్టయితే అంకెలు చాలా పవర్ఫుల్వి. అందుకు మనకి ఒకటి ఒకటి నుంచి తొమ్మిది అంకెల వరకు కూడా మనం చెప్పుకున్నాము. అయినట్టయితే ఇన్నాళ్ళు కూడా సింగిల్ డిజిట్ గురించి తెలుసుకున్నాము. ఈ యొక్క ప్రతిదీ కూడా సృష్టిలో గ్రహాల మీద బేస్ అయి ఉంటుంది. అంటే నవగ్రహాలు అంటే సప్తగ్రహాలు అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శనులు, ప్లస్ రెండు షాడో ప్లానెట్స్ అంటే ఛాయాగ్రహాలు, వాటి మీద బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ యొక్క తొమ్మిది అంకెలు కూడా నవగ్రహాల మీద బేస్ అవుతున్నాము. అయినట్టయితే ఇప్పుడు సింగిల్ డిజిట్లు అన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాం మనం.
అయితే ఇప్పుడు డబల్ డిజిట్ వచ్చేటప్పటికల్లా ఈ డబల్ డిజిట్ కూడా అంటే రెండు అంకెలు కూడా ఒక అంకెకి ఏకీకృతం చేసుకోండి. మనము మళ్ళీ సింగిల్ అంకెలో ఉండే గ్రహానికి ప్రతిపాదిస్తున్నాము. అయితే ఇది కరెక్టే కాదని నేనే అంటలేదు. కానీ ఇక్కడ మన జాతక చక్రంలో కూడా యోగాలు అవయోగాలు అని ఉన్నాయి. యోగాలు కొన్ని కొన్ని యోగాలు ఉన్నాయి. ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు ఒక కాంబినేషన్లో కలిసినట్టయితే దాన్ని త్రిగ్రహ యోగము, ద్విగ్రహ యోగము, చతుర్గ్రహ యోగము, పంచగ్రహ యోగము, షష్టగ్రహ యోగము, సప్తగ్రహ యోగము, అష్టగ్రహ యోగం అని ఉంటాయి. అష్టగ్రహ యోగాలే కలుస్తాయండి, ఇంకేవి కలవు. అంటే ఒక రవికి కొన్ని గుణగణాలు ఉంటాయి ఇండివిజువల్గా ఉన్నప్పుడు, వ్యక్తిగతంగా ఉన్నప్పుడు. చంద్రుడు కూడా ఇండివిజువల్గా ఉన్నప్పుడు కొన్ని వ్యక్తిగత గుణాలు ఉంటాయి. అదేవిధంగా కుజుడు కూడా. అయితే ఇవి గ్రూపులో ఉన్నప్పుడు మటుకు యోగాలు కలిసి దాని యొక్క ఒకదాని యొక్క ఒకటి వ్యక్తిత్వాన్ని కోల్పోయి ఒక కొత్త వరవడిని సృష్టించుకుంటాయి. ఇప్పుడు సపోజ్ మనకి జాతకంలో రవి ఉన్నారు. రవి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ గుణగణాలు ఉంటాయి. అదేవిధంగా గురుడు గురుడు కూడా కొన్ని గుణగణాలు ఉంటాయి. అయితే ఈ రవి గురుడు ఇండివిజువల్గా ఉన్నప్పుడు మటుకు వారి యొక్క వ్యక్తిగత ప్రభావాలు చూపిస్తాయి మనుషుల మీద, జంతువుల మీద, సమాజం మీదను. అయితే ఈ రవి గురులు కలిసినప్పుడు లేదా చంద్రగురులు కలిసినప్పుడు అవి యోగాలుగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు అటువంటివి మనకి ఈ యొక్క న్యూమరాలజీలో కూడా చెప్పుకోవచ్చు, దాన్ని బట్టి కూడా రీడింగ్ తీసుకోవచ్చు. అయినట్టయితే న్యూమరాలజీలో ఈ రోజుని మనం పన్నెండో తారీఖు గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. పన్నెండో తారీఖు అన్నట్టయితే ఒకటి ఇండికేట్స్ రవి, రెండు ఇండికేట్స్ చంద్రుడు. అంటే వీళ్ళకి చంద్రుని యొక్క లక్షణాలు, రవి యొక్క లక్షణాలు కూడా కంపల్సరీగా ఉంటాయి. అంటే ఇండివిజువల్గా ఉన్నప్పుడు. కానీ ఈ యొక్క ఒకటి రెండు ఈజ్వల్ టు మూడు అంటే ఒకటి ప్లస్ రెండు ఈజ్వల్ టు మూడు ఇది అయినప్పుడు గురుని యొక్క వ్యక్తిగత కారణాలు ఇందులోకి వస్తాయి. అంటే ఇందులో ఎన్ని గ్రహాలు ఇంప్లిమెంట్ అయ్యాయండి, ఇంక్లూడ్ అయ్యాయి? పన్నెండులోనూ ఒకటి రవి, రెండు చంద్రుడు, అంటే రెండు యొక్క కాంబినేషన్స్ కూడా వస్తాయి. తర్వాత ఈ రెండు కాంబినేషన్స్ కలిసినప్పుడు అది మూడు అంకె వస్తుంది. అంటే రెండు కాంబినేషన్స్ కలిసినప్పుడు మూడు అంకె గురుడు అవుతాడు. అయితే ఇది ఎలా అవుతారు, ఏ విధంగా అవుతారని మనం అనుకున్నట్టయితే మనకి రెండు రంగులు ఉంటాయి, తెలుపు, నలుపు. ఈ రెండు రంగులు ఉన్నప్పుడు మనకి రెండు ఇండివిజువల్గా ఉన్నప్పుడు ఈ తెల్ల రంగుని మనం తెలుపు అంటాము, హండ్రెడ్ పర్సెంట్ తెలుపు ఉంటుంది. నల్ల రంగు హండ్రెడ్ పర్సెంట్ నల్లగానే ఉంటుంది. అయితే ఇవి రెండు కూడా సపరేట్గా ఉన్నప్పుడు ఆ రంగులు దాని యొక్క ఉనికిని ఎప్పుడు ఎప్పుడు కోల్పోవు. ఇవి రెండు రంగులు కూడా కలిసినప్పుడు ఆ రేషియోని బట్టి మారిపోతుంటాయి. సపోజ్ ఈ నల్ల రంగులో తెల్ల రంగు సమాన నిష్పత్తిలో కలిసినప్పుడు చామంజా రంగు వస్తుంది. అప్పుడు ఇక్కడ నలుపు కనపడదు, అటు తెలుపు కనపడదు. కానీ ఇంప్లిమెంట్ అయ్యి లోపల ఈ చామంజా రంగులో నలుపు తెలుపు రెండు ఉంటాయి. అంటే చామంజా రంగు ఒకటి మనకి ఫలితాన్ని ఇస్తుంది, తర్వాత అందులో ఉన్నది తెలుపు రంగు ఫలితాన్ని ఇస్తుంది, నలుపు రంగు ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఇంకొక రంగు కూడా అందులో యాడ్ అయ్యింది అనుకోండి, మూడు రంగులు కలుస్తాయి. ఇంకొక రంగు యాడ్ అయ్యింది అనుకోండి, ఇంకో నాలుగు రంగులు కలుస్తాయి. ఇంకో రంగు యాడ్ అయితే ఐదు రంగులు కలుస్తాయి, ఆరు రంగులు, ఏడు రంగులు. చూసారా, ఇన్ని రంగులు కలుస్తాయి అన్నమాట. ఇన్ని రంగులు కలిసి ఒక కొత్త రంగు ఏర్పాటు అవుద్ది. తర్వాత ఇందులోనూ షేడ్స్ వస్తుంటాయి రకరకాలు. అదేవిధంగా గ్రహాలు కూడా కలిసినప్పుడు, ఒకటి కంటే ఎక్కువ గ్రహాలు కలిసినప్పుడు అనేక యోగాలు వస్తాయి. ఇది నెంబర్ ఆఫ్ యోగాస్ యాస్ట్రాలజీలో ఉన్నాయి, కొన్ని వందల యోగాలు ఉన్నాయి. అంటే ఉదాహరణకి గజకేసరి యోగము, చంద్రమంగళ యోగము, తర్వాత గురుమంగళ యోగము, తర్వాత బుధాదిత్య యోగము, ఇటువంటివి చాలా చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ గ్రహాన్ని మనం పుచ్చుకుండి ఈ యొక్క అంకెలకి కానీ ప్రతిపాదించుకున్నట్టయితే ఈ అంకెలు కూడా ఆ విధంగానే ఉంటుంది. అంటే ఇండివిజువల్ ఇండివిజువల్గా ఒకటో తారీఖున పుట్టిన వాళ్ళు రవి యొక్క గుణగణాలు ఉంటారు, రెండో తారీఖున పుట్టిన వాళ్ళు చంద్రుని యొక్క గుణగణాలు ఉంటారు. అయినట్టయితే ఇవి రెండు కలిపి పన్నెండో తారీఖు పుట్టారనుకోండి, ఇటు రవి యొక్క గుణగణాలు చంద్రుని యొక్క గుణగణాలు ఇవి కూడా రెండు ఉండి ఒకటి ప్లస్ రెండు ఇది ఒకటి మూడు అవుతుంది. కాబట్టి ఇది గురుని యొక్క గుణగణాలు కొత్తగా ఆపాదించబడతాయి. కాబట్టి ఇక్కడ మూడు గ్రహాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అంటే పన్నెండో తారీఖున పుట్టిన వాళ్ళకి మనము ఏం చెప్తున్నాం అన్నట్టయితే చంద్రగురులు కలిశారు అంటే చంద్రుడు గురుడు ఉన్నారనమాట. చంద్రుడు గురుడు ఉండటం వల్ల గజకేసరి యోగాన్ని మనం చెప్పుకోవచ్చు. రవిచంద్రులు పక్క పక్కన ఉన్నారు కాబట్టి చంద్ర సమాగమం అని చెప్పుకోవచ్చు. అష్టంగత్వ దోషాలని కూడా చెప్పుకోవచ్చు. అంటే చంద్ర సమాగమం వల్ల రవి యొక్క బాగుంటాడు, ఈ యొక్క అష్టంగత్వ దోషం వలన రవి చంద్రుడు పాడవుతాడు. తర్వాత ఏమో ఇక్కడేమో చంద్రుడు రవి గురుడు కూడా కలుస్తారు, అంటే అది ఒక యోగం అవుతుందన్నమాట. అంటే ఇక్కడ గజకేసరి యోగం ఉంటుంది, చంద్ర సమాగమ యోగం ఉంటుంది, తర్వాత అష్టంగత్వ దోషాలు ఉంటాయి. ఇవి ఇన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట. దీన్ని బట్టి మనం రీడింగ్స్ ఇచ్చుకుంటే ఫలితాలు వస్తాయి. అంటే ఈ పన్నెండో తారీఖు పుట్టిన వాళ్ళకి ఇన్ని యోగాలు ఉన్నాయి. అయితే ఇక్కడ చంద్రుడు వీక్ అయ్యాడు కాబట్టి ఒక రకంగా వీక్ అయ్యాడు, ఒక రకంగా పాడి బాగున్నాడు. అయితే ఇక్కడ మానసిక కష్టాలు వీళ్ళకి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ ఎన్ని మానసిక కష్టాలు ఉన్నప్పటికైనా సరే దాన్ని వీళ్ళు అంతటి వీళ్ళు సెల్ఫ్ కానీ ఎవరి సహాయం లేకుండా దాన్ని ఓవర్టేక్ చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే వీరికి జనరల్ నాలెడ్జి తెలుసుకోవాలి, యాంగ్జైటీ ఉంటుంది. అంటే ప్రతి విషయం కూడా తెలుసుకోవాలి. చిన్నుడు కదా, ప్రతి విషయం తెలుసు. చిన్నుడు చిన్న వలన యాంగ్జైటీ ఉంటుంది. ఆ యొక్క ఈ యొక్క చంద్రుడు గురుడు వల్ల ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ప్రతి విషయం తెలుసుకోవాలని జిజ్ఞాస కూడా బాగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇతరులను నమ్మడం వల్ల అనేక కష్టాలు పాలవుతారు. వీళ్ళకి ఈ కష్టాలు పాలవటం వల్ల వీళ్ళకి తాను సంపాదించినంత కూడా వాళ్ళకి సమర్పించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు గమ్ముని ఎవరిని కూడా నమ్మకూడదు, నమ్మవద్దండి, నమ్మితే మంచిది కాదు. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే గౌరవం ఎక్కువగా గౌరవం పొందుతూనే ఉంటారు గజకేసరి యోగం వలన. నెక్స్ట్ వీరు ఈ హృదయం చాలా గంభీరమైంది, అంటే వీళ్ళు చాలా మంచివారు అనే చెప్పాలన్నమాట. వీరు హృదయ స్పందన కూడా బాగుంటుంది, ఎరటి వారి కష్టాన్ని చూడలేరు. వీరు ఎడ్యుకేటెడ్స్ అవుతారు, అన్ని భాషల్లోనూ కూడా గ్రిప్ ఉంటుంది వీళ్ళకి. అంటే ప్రతిదీ కూడా నేర్చుకోవాలన్న కాంక్ష, అన్ని భాషల్లో కూడా గ్రిప్ ఉంటుంది వీళ్ళకి. గజకేసరి యోగం వల్ల దీర్ఘాయుద్ధం ఉంటుంది, అంటే లాంగివిటీ ఉంటుంది అనమాట. అయితే మధ్య మధ్యన కొన్ని సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా మట్టుకు ఎప్పుడు కూడా ఏది ఇది అవ్వదన్నమాట. వీళ్ళకి సముద్ర ప్రయాణం చేస్తే అనేక లాభాలు వస్తాయి. సముద్ర ప్రయాణం చేసే వాళ్ళు, వీళ్ళు విదేశాల్లో వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళకి నిరుపేదల కష్టార్జితం వల్ల ధనవంతులు అవుతారనమాట. అంటే వీళ్ళు నిరుపేదల కష్టార్జితం వల్ల కూడా వీళ్ళు ధనవంతులు అవుతారు. దాని తర్వాత వీళ్ళు నిరుపేదలు అయ్యి నిరుపేదలకు పుట్టి తర్వాత గ్రాడ్యువల్గా డెవలప్ అయ్యి వీళ్ళు కష్టార్జితంతో సుఖవంతులు ధనవంతులు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. రెండు రకాలు ఉన్నాయి. నిరుపేదల కష్టార్జితం వలన కూడా ధనవంతులు అవుతారు, అంటే కొంచెం గ్యాంబ్లింగ్ బిజినెస్లు చేసే వాళ్ళు ఉంటారు. తర్వాత వీళ్ళు నిరుపేదలు అయి పుట్టినప్పుడు కూడా వీళ్ళు కష్టార్జితంతో డబ్బులు సంపాదించి పెద్దవాళ్ళు అవుతారు అని ఉంది. ఈ వీళ్ళు డబ్బుని మల్టిపుల్ చేస్తుంటారనమాట. అంటే ప్లస్ చేయరు, two to the power of four, four to the power of sixteen అలా ఉంటున్నాను వీళ్ళకి. వీళ్ళకి ఏంటంటే తల్లి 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 తండ్రి వైపు కూడా ఆస్తి వస్తుంది. అంటే ఇక్కడేమో రవి కాబట్టి తండ్రి వైపు ఆస్తి వస్తుంది, చంద్రుడు కాబట్టి తల్లి వైపు ఆస్తి వస్తుంది, ఇక్కడ గురుడు కాబట్టి గురునకు బ్లెస్సింగ్స్ వస్తాయి. వీళ్ళు ఒకటి ప్లస్ రెండు ఈజ్వల్ మూడు కాబట్టి ఈ యొక్క వీళ్ళ తల్లిదండ్రులకి కానీ ఎప్పుడు కూడా ప్రార్థన పూజ చేసుకున్నట్టయితే వీళ్ళకి అన్ని విధాలా మంచి కలుగుతుంది. తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి. తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకున్నట్టయితే వీళ్ళకి వాళ్ళే గురువులు. వీళ్ళకి వీళ్ళకి ఎడ్యుకేషన్ బాగుంటుంది, తర్వాత వీళ్ళకి సంపాదన బాగుంటుంది, వీళ్ళకి నరఘోష పోతుంది, వీళ్ళు ధనకనక వస్తు వాహనాలతో తొలతూగుతూ ఉంటారనమాట. వీళ్ళకి అధికార యోగం ఉంటుంది. తర్వాత ఒకటో సంవత్సరం లోపు కానీ, మూడో సంవత్సరం కానీ, ఇరవై ఒకటో సంవత్సరం కానీ వీళ్ళకి కొంచెం అనారోగ్యం చేసే అవకాశాలు ఉంటాయన్నమాట.
వీళ్ళకి స్పెక్యులేషన్ బిజినెస్ లాభించదు, కానీ లాభిస్తుందని అంటారు, కానీ లాభించరు. వీళ్ళు మంచి ఎడ్యుకేటెడ్స్ అవుతారు, చదువరులు అవుతారనమాట. వీళ్ళకి యాభై ఏడో సంవత్సరంలో మార్పు వస్తుంది. తర్వాత ముప్పై ఏడో సంవత్సరంలో ఇండివిజువాలిటీ వస్తుంది. అంటే వీళ్ళకి వీళ్ళు అంటారు, వీళ్ళు వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడే శక్తి వస్తుంది. అంటే అంతవరకు శక్తి రాదా అన్నట్టయితే అంతవరకు కూడా ఎవరో ఒకరు సపోర్ట్ తోటి ఉంటారు. ఎంత డబ్బున్న వాళ్ళైనా సరే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తారు. ఎంత తెలివైన వాళ్ళైనా సరే ఆ పై అధికారులు ఉన్నట్టయితే కింద అధికారులు వల్ల సలహాలు సహకారాలు తీసుకుంటారు. కింద అధికారులు పై అధికారుల వల్ల సలహాలు సహకారాలు తీసుకుంటుంటారు. వీళ్ళకి గవర్నమెంట్ సహకారం కూడా వీళ్ళకి ఉండే అవకాశం ఉందన్నమాట. వీళ్ళకి మంచి జాబ్ ఉంటుంది. వీళ్ళకి దేవాలయ సందర్శన ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా ఏంటంటే సూర్య ఆలయానికి దర్శనం చేసుకోవటం, దాని తర్వాత గురుదేవుల యొక్క దర్శనం చేసుకోవడం మంచిది. గురువులు అంటే దక్షిణామూర్తి, హయగ్రీవుల వారు, దత్తాత్రేయుల వారు దర్శనం చేసుకుంటే వీళ్ళకి అన్ని విధాలా మంచి కలుగుతుంది. వీళ్ళకి గోల్డ్ అండ్ సిల్వర్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఇందులో ఉన్నారనమాట. వీళ్ళకి పుస్తక విక్రేతలు అంటే పుస్తకాలు అమ్మేవాళ్ళు, అంటే పబ్లిషర్స్ కూడా వీళ్ళలో ఉన్నారు. వీళ్ళలో రైటర్స్ కూడా ఉన్నారనమాట. అంటే వీళ్ళకి లక్కీ నెంబరు మూడు ఒకటి రెండు వస్తుంది. వీళ్ళ లక్కీ నెంబర్ అంటే అదృష్ట సంఖ్య మూడు అంటే గురుడు యొక్క సంఖ్య కాబట్టి వీళ్ళకి అది వస్తుంది. ఒకటి రవి, రెండవది ఏమో మీకేమో చంద్రుడు, ఈ యొక్క ఇది వస్తుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళకి మిత్ర సంఖ్యలు ఏంటంటే ఒకటి రెండు నాలుగు ఏడు తొమ్మిది వస్తుంది. ఒకటి సన్న, రెండు మూడు, నాలుగు రాహువు, తర్వాత ఏంటంటే ఏడు తొమ్మిది ఈ సంఖ్యలు మీకు అనుకూల వాతావరణాన్ని ఇస్తాయి. తర్వాత ఏంటంటే వీళ్ళకి ఏంటంటే న్యూట్రల్ నెంబర్స్ ఎనిమిది వస్తుంది. శత్రు సంఖ్యలు ఐదు ఆరు వస్తాయి. ఈ సంఖ్యలు మీరు వాడకుండా ఉండటం చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీళ్ళకి మంచి వారములు అంటే మంగళవారం మంచిది. తర్వాత గురువారం, శుక్రవారం, ఆదివారం, సోమవారం కూడా వీళ్ళకి మంచి రోజులుగా మనకి పరిగణనలోకి తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వీళ్ళకి మంచి రాళ్ళు అంటే ఒకటి రెండు మూడు కాబట్టి వీళ్ళకి గురుడు కాబట్టి పుష్యరాగం కూడా పెట్టుకోవచ్చు, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ పుష్యరాగంలోనే వీళ్ళ కాంబినేషన్లో ఉన్నారు కాబట్టి పుష్యరాగం ప్లస్ ముత్యం కూడా పెట్టుకోవచ్చు, అది కూడా మంచిది. పుష్యరాగం ముత్యం కెంపు కూడా పెట్టుకోవచ్చు, అది కూడా మంచిది. వీళ్ళు ఇండివిజువల్గా కెంపు ముత్యం పుష్యరాగం వేరువేరుగానే పెట్టుకోవచ్చు. అదేవిధంగా దేవుడి యొక్క ప్రార్థన కూడా వీళ్ళు సూర్యచంద్రుల్ని ఆరాధన చేయవచ్చు. తర్వాత ఈ ఈ యొక్క గురుదేవుల్ని ఆరాధన చేయవచ్చు అనమాట. వీళ్ళకి ఏంటంటే గాడ్, శివుడు, దుర్గాదేవిని పూజ చేస్తే వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ వీళ్ళకి గజకేసరి యోగం అనేది ఉంది కాబట్టి ఇక్కడ జాతకంలో కూడా గజకేసరి యోగం ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే గజకేసరి యోగం అన్నట్టయితే జాతకంలో ఇక్కడ ఈ న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రంలో ఒకటి రెండు ఉంది కాబట్టి ఈ రెండు కూడా ఇది కూడా మూడు కాబట్టి ఇక్కడ గురుడు కాబట్టి ఇందులో చంద్రుడు ఉన్నాడు కాబట్టి గురుచంద్రులు గజకేసరి యోగం అని చెప్పవచ్చు. అదే జాతకంలో వచ్చినట్టయితే మనకి ఆస్ట్రాలజికల్ డేటా ప్రకారంగా గురుడికి గురుడి కేంద్రంలో చంద్రుడు, చంద్రుడికి కేంద్రంలో గురుడు ఉన్నట్టయితే దానిని గజకేసరి యోగం అంటారు. ఈ యొక్క జాతకంలో ఉన్న గజకేసరి యోగం వల్ల అనేక ఫలితాలు ఉంటాయి, అనేక సత్ఫలితాలు కూడా ఉండే అవకాశం ఉందన్నమాట. ఆ గజకేసరి యోగంలో లాంగివిటీ ఉంటుంది. తర్వాత ఏంటంటే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, సంఘంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే వాళ్ళు కూడా అవుతారనమాట. వీళ్ళు గోల్డ్ కలర్ డ్రెస్ వాడవచ్చు, వైట్ కలర్ డ్రెస్ వాడవచ్చు. దాని తర్వాత ఏంటంటే వీళ్ళు రెడ్ కలర్ డ్రెస్ కూడా వాడుకోవచ్చు అనమాట. వీటిలో ఏది వాడుకున్నప్పటికైనా సరే వీళ్ళు మంచి ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి తన సంతానం వలన వీళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వీళ్ళు వీళ్ళు జనరల్గా వాళ్ళందరూ వాళ్ళు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతారు. కానీ దీనికి ఎంత బంగారపు కంచానికైనా సరే గోడ ఆసరా కావాలి కాబట్టి అక్కడ ఏంటంటే వీళ్ళకి సంతానం సహకారం కూడా వీళ్ళకి ఉంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఆత్మశుద్ధి ఉంటుంది, శరీర శుద్ధి కూడా ఉంటుంది. రవి శరీరకారకుడు, చంద్రుడు మనస్కారకుడు కాబట్టి ఈ యొక్క మనస్సు, ఈ ఆత్మ, మనస్సు, శరీరం వీళ్ళకి వీళ్ళు చెప్పినట్టుగా వింటూ ఉంటుందన్నమాట. మనసు చెప్పినట్టుగా శరీరం వింటూ ఉంటుంది, శరీరం చెప్పినట్టుగా మనసు వింటూ ఉంటుంది. ఇక దీనికి వీరికి కంప్లీట్గా భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్, గురుదేవుల యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి కంప్లీట్గా ఉన్నాయి. కారణం ఏంటంటే ఒకటి ప్లస్ రెండు ఈజ్వల్ మూడు తప్పనిసరిగా వీళ్ళకి కంప్లీట్గా భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి ఏమీ కూడా జాతకరీత్యా భయపడక్కర్లేదు. వీళ్ళు మటుకు గురు గాయత్రి ఉప ఉపదేశం పొందొచ్చు. గురులేవు దేవులు దక్షిణామూర్తి, హయగ్రీవులు, తర్వాత దత్తాత్రేయుల వారి యొక్క పూజలు చేయవచ్చు. సూర్య గాయత్రి చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత చంద్రగాయత్రి చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఉదయకాల సంధ్య ఉదయకాల సంధ్యావందనం చేసుకోండి, సాయంకాలం కూడా సంధ్యావందనం చేసుకోండి. చేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అన్ని విధాల యోగ్యంగా పన్నెండో తారీఖు పుట్టిన వాళ్ళకి యోగ్యంగా ఉంది కాబట్టి మీరు ఇక నుంచి ధైర్యంగా ప్రతిదీ కూడా ప్రొసీడ్ అవ్వచ్చు. వీళ్ళకి ఆరోగ్యం బాగానే ఉంటుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ మనకి ఇంకొక వీడియోతోటి ఇంకో రోజున కలుద్దాము. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. అన్ మీ అందరినీ కూడా భగవంతుడు ఆశీర్వదించాలని, అందులో నేను కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. శుభం భూయాత్. మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.